రాష్ట్ర ముఖ్యమంత్రి గ్రామ గ్రామంలో ఇలా బడిబాట కార్యక్రమం తీసుకొని విద్యాశాఖ అందరూ కూడా డిఈఓ గారికి మొదలుకొని కలెక్టర్ కానీ, ఎంఈఓలు కానీ, హెచ్ఎంలు కానీ, అందరూ టీచర్లు కానీ అందరూ ఒక విరోచితమైన పోరాటం చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరిని చదివించాలి, ప్రతి ఒక్కరిని బడిబాట పట్టించాలని చెప్పి ఒక ఆలోచనతోనే ఈరోజు మరి షాద్నగర్ నియోజకవర్గంలో కూడా ప్రతి గ్రామంలో కూడా ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో చాలా సంఖ్య పెరుగుతూ ఉంది. రోజు రోజు సంఖ్య పెరుగుతూ ఉంది. సరి అయిన గదుల వసతులు లేక పరిస్థితి ఉంది, కానీ సరి అయిన టీచర్లు ఉన్నారు, స్ట్రెంత్ కూడా పెంచుతూ ఉన్నారు. ఇలా ఉపాధ్యాయ బృందం కూడా ఎంఈఓలు కూడా చాలా కష్టపడి ప్రతి ఒక్కరిని చదివిస్తేనే, చదువుకుంటేనే వాళ్ళ జీవితాలలో ఒక మార్పు వస్తుందని చెప్పి ఇలా నేను కూడా చాలా సంతోషపడుతున్న వార్త ఏంటంటే, ఇలా నియోజకవర్గంలో మున్సిపాలిటీ పరిధిలో ఉన్న దేవర కమ్యూనిటీ, దేవర కమ్యూనిటీ అంటే రోజు దినచర్య వాళ్ళు ఏంది, ఒకటి ఏదో ఒకటి వేసుకొని ఒక పాటనో ఆటోనో పాడుకుంటూ ఒక గిన్నె పట్టుకొని పోతూ ఉంటారు కాబట్టి, యాచించుకొని బతుకుతూ ఉంటారు కాబట్టి దాన్ని స్వస్తి పలకాలనేదే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క సంకల్పం. నేను కూడా ఇంకా ఎమ్మెల్యే కాకముందు ఆ కాలనీ కూడా పోవడం జరిగింది. దేవర జాతులతోని ఎన్నోసార్లు మీ జీవితాల్లో మార్పు రావాలంటే చదువుకోవాలని ఒక ఆలోచన వారికి అంతా చైతన్యవంతం చేయడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి అందులో భాగంగా ఎంఈఓ గారు, హెడ్ మాస్టర్ గారు, ఈ యొక్క ఈ స్కూల్ సిబ్బంది అంతా కూడా కలిసి వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి వారికి మోటివేట్ చేసి, నిజంగా చదువుకుంటేనే నీ పిల్లలు, నీవే ఇవాళ యాచించుకొని బతుకుతా ఉన్నావు, అటువంటి జీవితానికి నీ స్వస్థ పలకాలంటే నీ చదువుకుంటే నీ జీవితంలో నీ కనుక్కున్న బిడ్డలు, నీ కడుపున పుట్టిన బిడ్డలు రేపు వారి భవిష్యత్తులో ప్రయోజకులుగా మారాలంటే చదువుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను కూడా ఎన్నోసార్లు అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. ఇలా అభివృద్ధి కార్యక్రమం ఎంత చేసినా అది కాదు, ఇలా అట్టడుగు స్థాయిలో సంచార జాతులు ఇలా విద్యకు నోచుకొని నోచుకొని నీ కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఇలా సంచార జాతులు దాదాపు ఇలా భారతదేశంలో కాదు, ఇలా తెలంగాణ రాష్ట్రంలో.